మటన్ ముక్క మాత్రం బా ఎంత సాఫ్ట్గా ఉంది చూడు. Hey guys, welcome back to our new vlog. ఏంటి బిగులో ఎట్లున్నారు, ఏం కదా చెప్పు బా, హాయ్ చెప్పు మనోళ్ళకి హాయ్ చెప్పు.
Hi hi friends, hi friends, hi.
రాగి సంగటి మటన్ తినేకైతే వచ్చినామన్నమాట మన Anantapur లో. కొద్దిసేపు ఆగు, ఆకలేసాను నువ్వు వెళ్ళిపో.
లేదు, ఆకలి అవుతుంది.
బళ్ళారి రోడ్డుకు ఉన్నటువంటి ఈ చిరు హోటల్లో చాలా అంటే చాలా రష్ ఉంటుంది. కూర్చునే కానీ లేదు, మొత్తుకొని చెప్పిన ఫుల్ ఉన్నారు బై జనాలు, ఫుల్ ఉంటారు అని.
ఏంది ఊరికి వదిలేకొద్దు.
ఎంత ఫుల్ ఉన్నారు చూడు.
ఏం తీసుకున్నావు?
రాగి ముద్ద మటన్. చిరు హోటల్ కుష్కా గుడ్డు ముప్పై, ముద్ద ఇరవై, చపాతి పరోటా ముప్పై, మటన్ వంద, తలకూర వంద, నాటి చికెన్ నాటుకోడి చికెన్ వంద, చికెన్ డెబ్బై, చేప యాభై, బోటి యాభై. ఇది మన మెన్యూ. మన బై ఏం తీసుకున్నాడు ఏమో ఏం కథ. బై ఏమేమి తీసుకున్నావు?
రాగి ముద్ద మటన్ రెండు ప్లేట్లే.
రెండు ప్లేట్లు. టోకెన్ తీసుకొని ఇడిగిరా తా టోకెన్ బై. రాగి ముద్ద మటన్ టోకెన్ ఇదే. ఆకలేసానే కూర్చునేకి లేదు ఆడ. ఏడింది కూర్చునేకి? ఫుల్ ఉన్నారు.
సమీ రాగి ముద్ద మటన్ రెండు సమీ
రాగి ముద్ద మటన్
రెండు.
తీసుకో బై, రెడీ తీసుకో బై. మటన్ ఏడేస్తారు? మటన్ సామి, మటన్కి ఈడ పెట్టినారు వేడి వేడిగా. మరసంగా పట్టుకో, కూర్చునే లే కూర్చునేకి లేదు. ఏడికి పోతావు పా చూద్దాం. ఏడుంది కూర్చునేకి? ఆడ కూర్చుందామా? యూట్యూబ్లో పెట్టేకి.
రాయలసీమ ఫేమస్ కదా, రాయలసీమ ఫేమస్ కదా మటన్ రాగి ముద్ద.
మళ్ళీ రాయలసీమ ఫేమస్ మటన్ రాగి ముద్ద కాదు, నాటుకోడి రాగి ముద్ద. మటన్ రాగి ముద్ద అయితే వేడివేడికి లేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మటన్ ఎంతనా?
ఏమొద్దా
మొత్తం బిల్లు ఎంత అయింది?
నూట ఇరవై.
ప్లేటు నూట ఇరవై, మటన్ రాగి ముద్ద. చాలా మేలు. చికెన్ తొంభై రూపాయల.
మళ్ళీ ముప్పై రూపాయలు పెడితే మటన్.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది బా.
హైలైట్ ఏంటంటే మటన్ పీసెస్ నాకు కొంచెం ఎక్కువ పడినాయి, మన బైక్ తక్కువ పడినాయి. ఏం బై నీకు తక్కువ పడినాయి కదా.
చికెన్ అంటే బావాలా?
అందుకరా
ఏం చెప్పినా అంతే, ఇంక లేయాల్సింది.
తింటావు అది కానీ చూస్తారంతా.
మీరు ఎప్పుడైనా Anantapur కి వచ్చినారనుకోండి, Anantapur కి వస్తే ఖచ్చితంగా ఇట్లా పోతే రుద్రంపేట బైపాస్, ఇట్లా పోతే Gooty road,
Ballari bypass Chiru hotel అంటే ఎవరైనా
Ballari bypass Chiru hotel అంటే ఎవరైనా చెప్తారు.
ఆటో ఎక్కితే ఇక్కడ ఉందిరా అడ్రస్సా? బళ్ళారి బైపాస్ చిరు హోటల్ అంటే ఎవరైనా చెప్తారు,
బళ్ళారి బైపాస్ చిరు హోటల్ అంటే ఎవరైనా చెప్తారు.
ఎవరైనా చెప్తారు.
ఎట్లుందా టేస్ట్?
సూపర్గా ఉంది.
మీరు ఆర్డర్ చేసింది ఇది
చికెను ముద్ద, రాగి ముద్ద.
చికెన్ రాగి ముద్ద. బా
ఇది ట్వంటీ ఇయర్స్ అయింది, సూపర్గా ఉంటుంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి ఈడే. బా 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 బా
చీపు, ముప్పై రూపాయల కుస్కా గుడ్డు ముప్పై రూపాయలే.
కుష్కా గుడ్డు ముప్పై రూపాయలే. అట్లా వర్క్ చేసి ఏమైనా ఇట్లా వస్తే ఆరామ్సే వచ్చి కూర్చొని తినొచ్చు కడుపు నిండా.
బీద బిక్క బీదోళ్ళకంతా చాలా బెస్ట్. మా ఆటో తోలుకుండే వాళ్ళకి, మేము ఆటో తోలుతా,
కరెక్టునా అన్నా కానీ ఆటోనే, నేను ఆటోనే.
చాలా బెస్ట్. ముప్పై రూపాయలకి ఏమొస్తుంది?
ముప్పై రూపాయలకి ఏందిరా కరెక్ట్.
ఈ టేస్ట్ రాదు అసలు.
Thank యూనా. అది బిగులో మన Anantapur లో ది బెస్ట్ తక్కువ రేట్లో మంచి టేస్ట్ ఉన్న food ఏదిరా అంటే మన Chiru hotel, Anantapuram Ballari road Chiru hotel.
రేపు వస్తావు ఇంకా. లక్ష లక్ష ముప్పై వేల మంది ఉన్నారు.
ఒక్కసారి వచ్చి రాగి ముద్ద మటన్ వాంచి పడే అంతే.
ఏ ఊరు?
గుత్తే.
గుర్తునా? సబ్స్క్రైబ్ చేయనా మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి aj vlogs in telugu.
Upload లేదు, రేపు చేస్తావా?
Upload రేపు చేస్తా, నేను ఎడిటింగ్ చేసుకొని రేపు అప్లోడ్ చేయాలా.
ఎడిటింగ్ చేసుకొని నేను చూస్తా.
తప్పకుండా. కొంచెం ముందు వస్తే ఒక ఒంటి గంట టైంలో ఎవరు ఫుల్ ఉంటుంది, కూర్చుని దగ్గర ఉంటుంది.
చిన్న కాదు, టోకెన్కి అర్ధ గంట పడుతుంది.
టోకెన్ అర్ధ గంట.
మరి
వాయమ్మ.
ఫస్ట్ అక్కడ ఉండే, ఇక్కడ మార్చినారు.
అంటే బ్రిడ్జ్ పన్నాక ఇక్కడ మార్చినారా?
బ్రిడ్జి పన్నాక అసలు ఈ టేస్ట్ Anantapur లో ఏడా రాదు.
ఈ టేస్టా? ఫుల్ మాస్ మాస్కి మాస్ ఉంటుంది, కానీ టేస్ట్ టేస్ట్ ఉంటుంది.
మాస్కు మాసు, క్లాస్ క్లాసు, రేటు తక్కువ. ముప్పై రూపాయలకి ఎవడిస్తారు కుస్కా చెప్పు?
కరెక్ట్ కరెక్ట్.
చాలా బెస్ట్ కదా, ముప్పై రూపాయలకి రాదు.
అవునా?
ముద్ద నీకు మటన్ ముద్ద నూట ముప్పై రూపాయలు అంటే ఏ ఊర్లో ఉంది?
నూట ఇరవై.
నూట ఇరవై ఏ ఊర్లో ఉంది?
నూట ఇరవై రూపాయలకి మటన్ బిర్యానీ,
మటన్ బిర్యానీ కాదు, ముద్ద మటన్, రాగి ముద్ద మటన్ ఎవరు ఇస్తారు?
ముద్ద రాగి రాగి ముద్ద మటనా నూట ఇరవై రూపాయలు.
ఎక్కడ మీ మీ ఊర్లో ఉందో చెప్పండి.
మా ఊర్లో అయితే అసలు లేదు.
మరి నీకు Anantapur జిల్లా అంతా ఇక్కడికి వస్తారు.
కరెక్ట్. ఈ మటన్ కూరనే మా ఊర్లో అంటే ఎక్కడైనా చూసుకుంటే కూరనే నూట ఇరవై రూపాయలు ఉంటుంది.
ఆ టేస్ట్ ఆ టేస్ట్ టేస్ట్ వేరే, మన ఇంట్లో కూడా తినలేరు ఆ టేస్ట్.
అది అదే కరెక్ట్ అన్న.
మనం అయిపోయిందా?
మటన్ ముక్క మాత్రం బా ఎంత సాఫ్ట్గా ఉంది చూడు, ఇట్లే బాగా ఉడికింది. ఇట్లా తీసుకోవాలా, ముద్దలే కలుపుకోవాలా, ఈ రకంగా వాంచి పడేయాల. అన్నతో మాట్లాడేలోపు పక్కన ఈ అన్న వాంచి పడేసి అప్పుడే, అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఊతపదం వాంచి పడేసి అంటే బాగా తిన్నాడని, ఊతపదం లాంటిదే.
అన్నకు మటన్ అంటే ఇష్టం, అన్నకు మటన్ అంటే ఇష్టం.
ఏంది భయ్, అన్నకి మటన్ అంటే ఇష్టమా? ఇంకా నువ్వే. మొత్తానికైతే ఇప్పుడు కంప్లీట్ చేసినాము, ఇంకా చెయ్యి కడుక్కోవాలా. టేస్ట్ అట్లాంటిది. నా స్వామి పోయేసా, బాయ్ స్వామి, స్వామి పోయేసా. ఓకే చూసారు కదా, మీకు మన వ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం మీకు. అండ్ నేను మీ అజయ్ సైనింగ్ ఆఫ్.